మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు తన చిన్నాన్న శరద్ పవార్ నీడ నుంచి అజిత్ పవార్ బయటపడేలా చేశాయి. లోక్సభ ఎన్నికల్లో ఎదురైన ఘోర పరాభవం నుంచి కోలుకున్న పార్టీపై పట్టు నిలుపుకునేలా చేశాయి. కంచుకోట బారామతిలో లక్షకు పైగా ఓట్ల మెజార్టీతో నెగ్గిన అజిత్ పవార్ తన రాజకీయ జీవితంపై నెలకొన్న సందేహాలన్నింటినీ పటాపంచలు చేశారు.
తన రాజకీయ జీవితంపై నెలకొన్న ఎన్నో సందేహాలకు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటడం ద్వారా ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ తెరదించారు. మహారాష్ట్ర రాజకీయ దిగ్గజం ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ కు స్వయానా అన్న కొడుకే అజిత్ పవార్. పద్దెనిమిదేళ్ల వయసులో ఉన్నప్పుడే తన తండ్రి అనంతరావు పవార్ ను అజిత్ పవార్ కోల్పోయారు. అనంతరం చిన్నాన్న శరద్ పవార్ బాటలో నడిచారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి బారామతి నుంచి లోక్సభకు ఎన్నికైన అజిత్ పవార్ శరద్ పవార్ కోసం ఆ స్థానం ఖాళీ చేయాల్సి వచ్చింది. అదే ఏడాది బారామతి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన అజిత్ పవార్ ఆ నియోజకవర్గాన్ని తన కంచుకోటగా మార్చుకున్నారు. అప్పటి నుంచి అక్కడ గెలుస్తూ వస్తున్నారు. ఏడాది క్రితం శరద్ పవార్ పై తిరుగుబాటు బావుటా ఎగరవేసి ఎన్డీఏ పక్షాన అజిత్ పవార్ చేరారు. ఏక్నాథ్ షిండే సర్కారులో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు తనతోనే ఉండటంతో ఎన్సీపీ గుర్తు గడియారం, పార్టీ పేరు అజిత్ పవార్ వర్గానికే దక్కింది. అయితే ఆరు నెలల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఘోర పరాభవం చవిచూసింది. కేవలం ఒక్క స్థానంలోనే నెగ్గింది. బారామతి లోక్సభ నియోజకవర్గంలో శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే చేతిలో అజిత్ పవార్ భార్య సునేత్ర పవార్ ఓటమి చవిచూశారు. దీంతో అజిత్ పవార్ రాజకీయ జీవితంపై నీలి నీడలు కమ్ముకున్నాయి. సుప్రియా సూలేపై తన భార్యను పోటీకి దింపి తప్పు చేసినట్లు అజిత్ పవారే ఒకానొక సందర్భంలో అంగీకరించారు. కానీ ఆరు నెలల్లోనే పరిస్థితి తారుమారైంది. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ పూర్తి స్థాయిలో సత్తా చాటింది. యాభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తే నలభై ఒక్క చోట్ల జయభేరీ మోగించింది. తన కంచుకోట బారామతి అసెంబ్లీ స్థానంలో అజిత్ పవార్ లక్షకు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అజిత్ పవార్ కు వ్యతిరేకంగా శరద్ పవార్ ప్రచారం చేసినా ఫలితం లేకుండా పోయింది. తన బంధువు ఎన్సీపీ ఎస్పీ అభ్యర్థి యుగేంద్ర పవార్ పై అజిత్ పవార్ గెలుపొందారు. అదే సమయంలో శరద్ పవార్ కు చెందిన ఎన్సీపీ ఎస్పీ ఎనభై ఆరు చోట్ల పోటీ చేసినప్పటికీ కేవలం పది స్థానాల్లోనే నెగ్గింది. ఇప్పటికే పలుమార్లు మహారాష్ట్ర డిప్యూటీ సీఎంగా పనిచేసిన అజిత్ పవార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలిచ్చిన జోష్తో ఎన్సీపీ పార్టీపై పట్టు నిలుపుకున్నారు.